ఫోన్ పోయిందా? ఈ విషయం తెలియక చాలామంది వెంటనే కొత్త ఫోన్లు కొనుగోలు చేస్తున్నారు. smartphone ప్రస్తుతం మనిషి జీవితంలో సుమారు ఓ భాగం అయిపోయింది. కాలింగ్, డేటా అవసరాలతో పాటు బ్యాంకింగ్, ఇతర పనులను smartphone ద్వారా సులభంగా పూర్తి చేస్తున్నాం. ఫలితంగా smartphone లేనిదే చాలామందికి రోజు గడవని పరిస్థితి నెలకొంది. దీంతో పాటు వ్యక్తిగత వివరాలను స్మార్ట్ ఫోన్లో భద్రపరుస్తున్నాం. అయితే అలాంటి ఫోన్ను పోగొట్టుకోవడం లేదా దొంగిలించబడితే ఏం చేయాలో చాలామందికి అవగాహన లేదు. స్మార్ట్ ఫోన్లోని డేటా సహా ఇతర వివరాల భద్రతపై ఆందోళన చెందుతున్నారు. కొంతమంది సమీపంలోని పోలీస్ స్టేషన్లో complaints కూడా ఇస్తున్నారు. మరికొంతమంది ఆ complaints కూడా ఇవ్వటం లేదు. నేరుగా వెళ్ళి కొత్త ఫోన్ను కొంటున్నారు. ప్రస్తుతం ఫోన్ పోగొట్టుకుంటే దానిపై పూర్తిగా ఆశలు వదులుకోవాల్సిన అవసరం లేదు. అందుబాటులోకి ఉన్న టెక్నాలజీతో మీ ఫోన్ని recovery చేసుకునే అవకాశం ఉంది. అది ఎలా అంటారా? ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక వెబ్సైట్ను కూడా అందుబాటులోకి తీసుకొని వచ్చింది. ఫోన్కు సంబంధించిన వివరాలతో ఆ వెబ్సైట్లో ఫిర్యాదు చేస్తే తొలుత మీ ఫోన్ను ఎవరూ వినియోగించకుండా బ్లాక్ చేస్తారు. అనంతరం మీ ఫోన్ ఎక్కడుందో గుర్తించి మీకు అందిస్తారు. అయితే ఈ వెబ్సైట్లో ఎలా ఫిర్యాదు చేయాలి, అందుకు ఏమేం కావాలో ఇప్పుడు తెలుసుకుందాం. పోగొట్టుకున్న లేదా దొంగిలించబడిన ఫోన్లను recovery చేసేందుకు వీలుగా కేంద్ర ప్రభుత్వం ఇటీవల సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్ట్రీ వెబ్సైట్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ వెబ్సైట్ ద్వారా ఫిర్యాదు చేసే ముందు మీ సమీపంలోని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలి. అందుకు సంబంధించిన రిసిప్ట్ దగ్గర పెట్టుకోవాలి. పోగొట్టుకున్న ఫోన్కు సంబంధించిన IMEI number, ఆ ఫోన్లో ఉన్న సిమ్ కార్డు నంబరులను కూడా కలిగి ఉండాలి. CEIR వెబ్సైట్లోకి వెళ్ళాలి. బ్లాక్ స్టోలెన్ లాస్ట్ మొబైల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అనంతరం అక్కడ మీ దగ్గరున్న IMEI phone నంబర్లతో సహా ఇతర అవసరమైన ఫిర్యాదులతో నమోదు చేయాలి. ఆధార్ కార్డు వంటి గుర్తింపు కార్డును జత చేయాలి. ఫిర్యాదు పూర్తయిన తర్వాత మీకు రిక్వెస్ట్ ID వస్తుంది. మీ నుంచి ఫిర్యాదు అందిన 24 గంటల్లో మీరు పోగొట్టుకున్న ఫోన్ను ఇతరులు వినియోగించకుండా బ్లాక్ చేస్తారు. అయితే ఆ ఫోన్లో కొత్త సిమ్ కార్డును వేసి వినియోగించుకునేందుకు ప్రయత్నం చేస్తే CEIR వెబ్సైట్ను అలర్ట్ మెసేజ్ వస్తుంది. దీని ఆధారంగా ఫోన్ ఏ ప్రాంతంలో ఉందో పోలీసులు ట్రాక్ చేస్తారు. అనంతరం మీ ఫోన్ను recovery చేసేందుకు ప్రయత్నం చేస్తారు. మీ ఫోన్ మీ చేతికి వచ్చాక అన్బ్లాక్ చేసుకునే వీలుంది. CEIR website ద్వారా అన్బ్లాక్ చేసుకోవచ్చు. ఇందుకోసం అన్బ్లాక్ ఫౌండ్ ఫోన్ ఆప్షన్ని ఎంచుకోవాలి. మీ ఫోన్ కొనుగోలు చేసేటప్పుడు IMEI వివరాలు వేరే చోట నమోదు చేసుకోవాలి. ఫోన్ పోగొట్టుకున్న సమయంలో recovery చేసేందుకు ఈ వివరాలు ఎంతో అవసరం.